ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనం వరకున్న భాగం. యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. వెనకటికి ఒక దొరగారు, జాన్ ప్యాటన్ గారు అనే ఆయన సౌత్ సీ ఐలాండ్స్లో సువార్త ప్రకటించటానికి వారు బయలుదేరి వెళ్ళారు. ఈ ఆజ్ఞ, దేవుడిచ్చిన ఆజ్ఞను బట్టి వారు ఆ ప్రాంతానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. అక్కడ ప్రజలు అంతకుముందు ఎవరూ సువార్త వినలేదు. అయితే ఆ ఊరిలో ఒక ముగ్గురు మాంత్రికులు ఉండేవారు. ఈ మాంత్రికులు తమకు మాంత్రిక శక్తులు ఉన్నవని చెప్పి ప్రజలను మోసగించుచు వారిని భ్రమపరిచి తమ పబ్బం గడుపుకునేవారు. ప్యాటన్ గారు వెళ్ళటం వలన అక్కడ జరిగినది ఏంటంటే, వారి వృత్తికి మొదటగా దెబ్బ తగిలింది. అందువలన వారు ఏమనుకున్నారంటే, ఎలా అయినా సరే ఈ ప్యాటర్న్ గారిని చంపాలని అనుకున్నారు. అందుచేత వారు ప్రజల దగ్గర ఇలా ప్రతిజ్ఞ చేశారు, ఆదివారం లోపు ఈ మిషనరీని మేము చంపేస్తాం అని చెప్పి వారు ప్రతిజ్ఞ చేశారు. ప్యాటర్న్ గారిపై మంత్రము ప్రయోగించుటకు అతడు ఎంగిలి చేసిన పండ్లు కావాలని కోరారు. దానికి సమ్మతించి మూడు అరటి పండ్లు కొంచెము కొంచెము కొరికి ఆ ముగ్గురికి ఇచ్చారు. వారు దానితో మంత్రప్రయోగము చేశారు. ఆదివారము ఉదయమున ప్యాటర్న్ గారు యథావిధిగా చిరునవ్వుతో ఆ గ్రామంలోనికి ప్రవేశించారు. ప్రజలంతా ఆశ్చర్యపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవటం మొదలుపెట్టారు. గ్రామ పెద్దలు మాంత్రికులను పిలిపించి, మీరెందుకు ఆ తెల్లదొరను చంపలేకపోయారు అని ప్రశ్నించారు. వారు, మేము అన్ని మంత్రాలు ప్రయోగించాము, ఆ తెల్లదొర దేవుడు మా దేవతల కంటే శక్తి గలవాడు, అందువలన అతన్ని చంపలేకపోయామని అన్నారు. ఈ సంఘటన తర్వాత ప్యాటర్న్ గారి యొక్క పరపతి పెరిగింది. ఆయన సువార్త చెప్తా ఉంటే అనేక మంది అంగీకరించారు. ఆయన చెప్పే సువార్త వలన అనేక మంది ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించారు. ప్రభు అయిన దేవుడు తన సేవకులకు ఎలా తోడుగా ఉంటాడో ఈ మిషనరీ నుంచి మనం తెలుసుకోవచ్చు. ఆయన యుగాంతము వరకు మనకు తోడుగా ఉన్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ రోజంతా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు తండ్రి. యుగాంతము వరకు మాతో ఉంటానని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు, నిరంతరం మాతో ఉండండి, మమ్మల్ని నడిపించిన ఆయన మీ పరిచర్యలో మేమందరం నమ్మకస్తులుగా ఉండినట్లుగా మాకు మీ కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.